తులసి దగ్గర గణపతి విగ్రహం ఉంచకూడదనే కథ. పురాణాలలో ఒక సందర్భం ఇలా ఉంది. ఒకసారి Vinayaka కైలాసంలో కఠినమైన తపస్సు చేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో తులసిదేవి, లక్ష్మీదేవి యొక్క అవతారంగా పరిగణించబడే పవిత్ర వృక్షం, అక్కడికి వచ్చి గణపతి యొక్క దివ్యరూపాన్ని చూసింది. ఆయనలోని మహిమ, ఆధ్యాత్మిక శక్తి, ఆ మాధుర్యం చూసి ఆమె మనసు ఆకర్షితమైంది. తులసి Vinayaka డి వద్దకు వెళ్లి నమస్కరించి ఇలా అంది. ఓ గణనాథా, నువ్వే నా భర్త కావాలి. నిన్ను పెండ్లి చేసుకోవాలని నేను సంకల్పించాను. నీవు నా మనస్సు గెలిచావు. అప్పుడు గణపతి దేవుడు స్నేహపూర్వకంగా కాని గంభీరంగా ఇలా అన్నాడు. అమ్మా తులసీ, నేను బ్రహ్మచారి వ్రతాన్ని ఆచరిస్తున్నాను. ఈ జన్మలో పెండ్లి అనే ఆలోచనే లేదు. నీ కోరికను నెరవేర్చలేను. నీ భక్తిని మాత్రం గౌరవిస్తున్నాను. గణపతి మాటలు విన్న తులసి తీవ్రంగా నిరాశ చెందింది. కోపంతో ఇలా శపించింది. నువ్వు చెప్పినట్లు బ్రహ్మచారి జీవితం గడపవు. ఇద్దరూ భార్యలను చేసుకుంటావు. నా కోరికను తిరస్కరించావు కాబట్టి ఈ శాపం తప్పదు. అప్పుడు గణపతి కూడా కోపగించి ప్రతిగా తులసిని శపించాడు. నీకు గణపతి పూజలో ఎప్పటికీ స్థానముండదు. ఎప్పుడైనా నన్ను పూజించేవారు నీకు సంబంధించిన ఆకులు మొక్క దగ్గర ఉంచకూడదు. నీతో నా సంబంధముండదు. తర్వాత తులసి తన తప్పు గ్రహించి గణపతిని క్షమించమని కోరింది. అప్పుడు గణపతి శాపాన్ని కొంత శాంతింపజేస్తూ, నీకు విష్ణు పూజలో అత్యంత ప్రాముఖ్యముంటుంది. శ్రీకృష్ణుడు, శ్రీమహావిష్ణువు పూజలలో నిన్ను తప్పనిసరిగా ఉపయోగిస్తారు. కాని నా పూజలో మాత్రం నీకు స్థానం లేదు అని ఆశీర్వదించాడు. అందువల్లే గణపతి దగ్గర తులసి ఉంచరాదు, తులసి మొక్క దగ్గర గణపతి విగ్రహం పెట్టరాదు అనే నియమం ఏర్పడింది.